చుక్క మురుగునీరు చేరకుండా జంట జలాశయాల పరిధిలో నాలుగు ఎస్టీఎఫ్లు నిర్మిస్తున్నారన్నమాట. దాదాపుగా ఎనభై మూడు కోట్లతో ప్రభుత్వం అనుమతులు ఇచ్చిందన్నమాట. ఈ జీవో నెంబర్ రెండు వందల నలభై నాలుగు అనమాట. ఇప్పుడు గ్రేటర్ దాహార్తిని తీర్చడంలో కీలక పాత్ర పోషించే జంట జలాశయాలు ఉస్మాన్ సాగరు, హిమాయత్ సాగరు పూర్వ వైభవం రానుందన్నమాట. కలుషిత మచ్చ నుంచి శాశ్వతంగా తొలగించేందుకు జలమండలి నడుం బిగించింది. ఇక్కడ నాలుగు మురుగునీరు శుద్ధి కేంద్రాలను ఏర్పాటు చేయాలని అనుకుంటున్నారన్నమాట. దీనికి ఎనభై మూడు కోట్లు ఖర్చు అవుతుందన్నమాట. హిమాయత్ సాగర్ వద్ద రోజుకు తొమ్మిది మిలియన్ లీటర్లు సామర్థ్యం గల రెండు, ఉస్మాన్ సాగర్ వద్ద పదకొండు మిలియన్ లీటర్ల సామర్థ్యంతో మరో రెండు ఎస్టీపీలు రానున్నాయి. ఎస్టీపీలతో పాటు ఇంటరాక్షన్ అండ్ డైవర్షన్ మురుగునీటి మళ్లింపు పనులు జలమండలి అధికారులు చేపడుతున్నారు. జంట జలాశయాలను చుక్క మురుగునీరు రాకుండా ఉండేందుకు ప్రత్యేకంగా సివరేజీ మాస్టర్ ప్లాన్ను రూపకల్పన చేసేందుకు ప్రభుత్వం చర్యలు చేపట్టింది. ఉస్మాన్ సాగరు, హిమాయత్ సాగరు జలాశయాల ఎగువ ప్రాంతాలు, పరిసర ప్రాంతాలు కలిపి ఇరవై రెండు చోట్ల మురుగునీటి శుద్ధి చేసే కేంద్రాలను అవసరమని ప్రాథమిక అంచనా వేశారు. ఇక్కడ ఇరవై రెండు కావాలి, కానీ ప్రస్తుతానికి నాలుగే ఏర్పాటు చేస్తున్నమాట. జలమండలి అంటే ఇప్పుడు జలమండలి ఇక్కడ చుట్టుపక్కల ఈ పరిసర ప్రాంతాల్లో ఇరవై రెండు నిర్మించాలి, కానీ ఇప్పుడు ప్రస్తుతం నాలుగే నిర్మిస్తున్నారు. రెండు వేల యాభై మాస్టర్ ప్లాన్ ప్రకారం చేయాలంటే కొన్ని ప్రస్తుతానికైతే నాలుగే నిర్మిస్తున్నారు, ఇంకా పద్దెనిమిది ఇరవై నిర్మించాల్సి. నగరానికి తాగునీటి వనరులు ఉస్మాన్ సాగర్, హిమాయత్ సాగర్లే కాక ఉస్మాన్ సాగర్కు రెండు వంద ఏడు వందల ముప్పై ఎనిమిది చదరపు కిలోమీటర్లు పరిధిలో నూట పదిహేడు గ్రామాలు, హిమాయత్ సాగర్కు ఒక వెయ్యి మూడు వందల ఎనిమిది చదరపు కిలోమీటర్ పరిధిలో రెండు వందల గ్రామాలు పరివాహక ప్రాంతాలు అన్నమాట. ఇది ఉస్మాన్ సాగర్కి ఉస్మాన్ సాగర్ ఏడు వందల ముప్పై చదరపు కిలోమీటర్ల పరిధిలో ఉంటుందన్నమాట. ఇక్కడ నూట పదిహేడు గ్రామాలు ఉన్నాయన్నమాట. హిమాయత్ సాగర్ అయితే ఒక వెయ్యి మూడు వందల ఎనిమిది చదరపు కిలోమీటర్లు, ఇందులో రెండు వందల ఎనిమిది గ్రామాలు ఉన్నాయన్నమాట. హిమాయత్ సాగర్ పరిధిలోని Venkatapuram main rivers course, Doddi Sultanpalli, Amdalpur ఉన్న ఉస్మాన్ సాగర్ పరిధిలోని Chandipa main rivers score river course, Khanapur, Proddatur, Balkapur, Yelvarthi, Medipalli జలాశయాల నుంచి మేడిపల్లి నుంచి జలాశయాలకు నీరు వచ్చి చేరుతుంది అనమాట. అయితే జంటశాల నగరాల సమీప ఈ జలాశయాల సమీపం గ్రామాల నుంచి ఈ మురుగునీరు వచ్చి చేరడంతో ఈ కాలుష్యం, ఈ నీరు కలుషితం అవుతుందన్నమాట. చిలుకూరు, ఖానాపూర్ తదితర గ్రామాల నుంచి మురుగునీటితోటి వ్యర్థ క్రిమిసంహార పదార్థాలు, నూనె మలినాలు కూడా వీటికి వస్తున్నాయన్నమాట. వీటిని అడ్డుకోవాలని నిర్ణయించారన్నమాట. ఈ దిశగా చర్యలు ఇప్పుడు ఎస్టీఎఫ్ చేస్తున్నారన్నమాట. మురుగునీటిని రిజర్వాయర్లు కాపాడడంతో పాటు గతంలో ఉస్మాన్ సాగర్, హిమాయత్ సాగర్ నుంచి ఇరవై ఎనిమిది శాతం నీటిని వినియోగించగా ప్రస్తుతం కేవలం ఒక శాతం మాత్రమే ఈ జలాశయాల నుంచి నీరు సరఫరా జరుగుతుంది. గతంలో ఉస్మాన్ సాగర్, హిమాయత్ సాగర్ నుంచి ఇరవై ఎనిమిది శాతం నీటిని వినియోగించేవారు. ప్రస్తుతం ఒక శాతం నీటినే వాడుతున్నారు అన్నమాట.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.